మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం ప్రార్థన చేసుకుని ఈనాటి దేవుని వాక్యాన్ని మనం విందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ ప్రియ కుమారుని ద్వారా మా పాపం పరిహరించి నీ ఆత్మను మాకు అనుగ్రహించి మమ్మల్ని నీతిమంతులుగా చేసి నీ బిడ్డలుగా మమ్మల్ని మార్చుకున్నందుకు ఆయనకు స్తోత్రాలు. నైనా ఈ సమయమందు నీ బిడ్డలకు వాక్యాన్ని బోధించడానికి నీ కనికరము కటాక్షం నా మీద మీరుంచి నీ పరలోక జ్ఞానాన్ని నాకిచ్చి నైనా నీ బిడ్డలకు అవసరమైన నీ మాటలను మీరు వినిపించండి. వినువారికి కూడా మీ సహాయాన్ని మీరు అనుగ్రహించి వారు విన్న వాక్యాన్ని వారి హృదయంలో భద్రపరుచుకుని వాక్య ప్రకారము జీవించడానికి మీ కృపను మెండుగా దయచేసి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం పరమగీతాల గ్రంథం 5వ అధ్యాయం 9-10 వచనాలు గనక మనం చదువుకున్నట్లయితే, స్త్రీలలో అధిక సుందరి వగు దాన, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నీవు మా చేత ప్రమాణము చేయించుకొనుటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమిటి అని అడిగినప్పుడు, నా ప్రియుడు ధవలవర్ణుడు రక్తవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతను గుర్తింపవచ్చును అని సోలమితి మాట్లాడుతూ ఉంది. అంటే యెరూషలేము యొక్క కుమార్తెలు సోలమితి అనేటటువంటి అమ్మాయిని కన్యకను అడుగుతూ ఉన్నారు. వేరొక పురుషుని కంటే నీ ప్రియుని విశేషం ఏంటి అని అడిగినప్పుడు ఆమె అంటూ ఉంది, నా ప్రియుడు అందరిలాంటి వాడు కాదు, ఆయన ధవలవర్ణుడు రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో ఆయనని గుర్తింపవచ్చు అని తన ప్రియుని గురించి మాట్లాడుతూ ఉంది. ఈ రోజున మనుషులందరిలో కొంతమంది విశేషమైనటువంటి సుగుణాలను కలిగి ఉంటారు.
నేను బైబిల్ కాలేజీలో చదువుతూ ఉన్నటువంటి సమయంలో నవీన్ అనేటటువంటి సహోదరుడు ఉండేవాడు. అతడు ఎలాంటి వాడు అంటే చాలా కష్టపడేటటువంటి తత్వం కలిగిన వాడు. పగలు రాత్రి కూర్చుని తనకి ప్రారంభించినటువంటి ప్రాజెక్టుని ముగించేటటువంటి వాడు. అలాగే నరేంద్ర అనేటటువంటి మరొక సహోదరుడు ఉండేవాడు. సంవత్సరం పొడుగుతా చదివినట్టు విన్న పాఠాలను పరీక్షలు వచ్చే సమయానికి పుస్తకం తీసి చదవకుండా ఎగ్జామ్ రాసి 100కి 95 నుండి 99% మార్కులు సంపాదించేవాడు. అలాగే ఒక్కొక్కరిలో ఒక్కొక్క విశేషమైన గుణాలు ఉంటాయి. ఈ రోజున ప్రతి దేవుని యొక్క బిడ్డలు, ప్రతి విశ్వాసి కూడా ఎవరైనా అన్యులు అసలు మీ దేవుని యొక్క విశేషమేంటి అని అడిగినప్పుడు వారు ఖచ్చితంగా ఆ దేవుని గురించి చెప్పగలిగిన వారై ఉండాలి. ఉదాహరణకి యేసు ప్రభువులో ఉన్న విశేషమైన గుణాలు ఏంటి అని ఆలోచన చేస్తే, నీ ప్రియుని విశేషమేంటి అంటే మనం చెప్పవచ్చు, కన్యకకు జన్మించడమే ఆయనలో ఉన్న విశేషం. ఈ రోజున పిల్లలు ఎలా పుడతారు అని గనక మనం ఆలోచన చేసినట్లయితే, స్త్రీ పురుషుల అనే ఇరువురు వివాహం చేసుకుని వారు ఏకమవ్వడము ద్వారా స్త్రీలో ఉండేటటువంటి అండము అనేటటువంటి గుడ్డు విడుదలవుద్ది. అలాగే పురుషునిలో ఉన్నటువంటి వీర్యకణం ఆ అండమును చేరడం ద్వారా అనేక కణములుగా విభాగించబడి ఆ తర్వాత మెల్లమెల్లగా ముక్కు, కన్నులు, చెవులు, నోరు, కాళ్ళు, చేతులు రూపొంది 9 నెలలు తల్లి గర్భంలో పూర్తిగా శిశువుగా రూపాంతరము చెంది ఆ 9 నెలల్లో ఆ తర్వాత బయటికి రావడం అన్నదానిని మనం చూస్తాం. అంటే భూమి మీద ఎంతమంది సంతానం పిల్లలు కలిగిన వారందరూ కూడా స్త్రీ పురుషులు కలయిక ద్వారా జన్మించినటువంటి వారు. అయితే దేవుని ద్వారా జరిగేటటువంటి ఏ కార్యమైనా ఇది ఖచ్చితంగా దేవుని ద్వారా జరిగింది అని మనం గుర్తించాలి అంటే అది అసాధారణమైనటువంటి కార్యముగా, ప్రత్యేకమైనటువంటి కార్యముగా ఉంటుంది. అందుకనే యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో కన్యక గర్భవతి అయి కుమారుని కనును అని వాక్యం సెలవిస్తుంది.
మనకి ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో ఆయన స్త్రీ సంతానము ద్వారా ఈ లోకానికి వస్తాడు అని రాయబడింది. అంటే ఈ మనుషులందరూ ఎవరు అంటే స్త్రీ పురుషుల యొక్క సంతానమై ఉన్నారు. కానీ యేసు ప్రభువుల వారు ఒక్కరు మాత్రమే పురుష ప్రమేయము లేకుండా స్త్రీ కన్యక గర్భము ద్వారా ఈ లోకానికి ప్రవేశించారు అని, ఇది దేవుని వలన జరిగిన కార్యమని మనం గుర్తించాలి. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే మరియ దగ్గరకు వచ్చినటువంటి గాబ్రియేలు అనే దేవదూత, మరియా దయాప్రాప్తురాలా, నీకు శుభము, దేవుడు నీకు తోడయ్యున్నాడు, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అనేటటువంటి పేరు పెట్టాలి అని చెప్పినప్పుడు ఆమె కూడా అదే వ్యక్తము చేసింది. నేను ఇంకా నిశ్చితార్థం మాత్రమే అయ్యింది, నేను పురుషుణ్ణి కలవకుండా గర్భము ధరించుట ఎలాగు సాధ్యము అని అడిగినప్పుడు వెంటనే ఆ దేవదూత చెప్తాది, ఇదిగో దేవుని యొక్క ఆత్మ నిన్ను కమ్ముకొంటాది, నీవు గర్భము ధరించి కుమారుణ్ణి కంటావు. అంటే దేవుని యొక్క ఆత్మ ఎంత శక్తివంతమైనది అంటే ఆయన శూన్యంలో సృష్టిని కలిగించినవాడు, నేల మంటితో ఆదామును సృష్టించినవాడు. ఆదాముకు సాటి అయిన సహకారి కావాలి అంటే ఆదాము ప్రక్కటెముకలలో ఒక ఎముక తీసి అవ్వనుగా సృజించి తనకు సాటి అయిన సహకారిగా దేవుడు ఇచ్చాడు. అంటే దేవుని యొక్క శక్తికి అసాధ్యమైనదంటూ లేదు. అందుకనే దేవుడు తన ప్రియ కుమారుణ్ణి కన్యామరియ గర్భము ద్వారా జన్మింపజేయడము ద్వారా మనుషులందరూ ఇది దైవ కార్యము అని, ఖచ్చితంగా ఇది దేవుని వలనే జరిగిందని గుర్తించాలి అని తన కుమారుడైన యేసును కన్యామరియ గర్భము ద్వారా ఈ లోకానికి పంపించాడు. అందుకనే ఆయన మనలాంటి వాడు కాదు, ఆయన విశేషమైనటువంటి వాడై ఉన్నాడు. యెరూషలేము కుమార్తెలు అడుగుతూ ఉన్నారు, నీ ప్రియుని విశేషమేంటి అని అడిగినప్పుడు ఆమె ఎలా అయితే జవాబునిచ్చిందో, మనము కూడా యేసయ్యలో ఉన్న విశేషం ఏంటి అంటే ఆయన అందరిలో ప్రత్యేకముగా ఉండడమే ఆయనలో ఉన్నటువంటి విశేషం. మనం హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 26వ వచనాన్ని మనం చదివినట్లయితే, ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషమైనటువంటి వాడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించారు. ఆ 33.5 సంవత్సరాలలో ఆయన అనేక మందికి ఆయన వాక్యాన్ని బోధించినప్పుడు, రోగులను స్వస్థపరిచినప్పుడు, దయ్యము పట్టిన వారిని విడిపించినప్పుడు, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టినప్పుడు అనేక మంది వ్యక్తులు ఏం చేశారు అంటే యేసయ్యను విశ్వసించి ఆయన్ని తమ గృహాలలోనికి చేర్చుకున్నారు. చేర్చుకున్నప్పుడు యేసయ్య ఎవరైతే త్రాగుబోతులుగా, లేక తిరుగుబోతులుగా, లేక తిని త్రాగేటటువంటి వ్యక్తులుగా ఉన్నారు, ఆనాటి సమాజం ఎవరినైతే పాపులుగా పిలిచిందో అలాంటి వారితో ఆయన కూర్చున్నాడు, కలిసి భోజనం చేశాడు, వారితో సహవాసం చేశాడు, వారితో కలిసి ప్రయాణం చేశాడు. కానీ ఆయనకి మనకి ఉన్న తేడా ఏంటి అంటే, మనం ఒక సింహం ముందు మేకపోతును పెడితే అది తినకుండా ఏమాత్రం కూడా వదిలిపెట్టదు. అలాగే ఒక గొర్రె పిల్ల ముందు గడ్డిని వేస్తే అది తినకుండా ఆపుకోలేదు. అలాగే ఒక మనిషికి ఎదుట, ఒక పురుషుని ఎదుట ఒక స్త్రీని ఒంటరిగా వదిలినప్పుడు అతడు పాపము చేయకుండా నిలవబడడం అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం. అంటే పాపులతో స్నేహం చేసేటప్పుడు కొన్నిసార్లు వారు మనల్ని ప్రేరేపించవచ్చు. కానీ మనకి ఆయనకి ఉన్న తేడా ఏంటి అంటే, మనం కొన్నిసార్లు ఈ లోకాశలు మనల్ని ప్రేరేపించినప్పుడు, శరీరంలో పుట్టే కోరికలు మనల్ని ప్రేరేపించినప్పుడు ఆ బలవంతానికి తట్టుకోలేక మన మనస్సు మరులు కొల్పబడి మనము బలవంతము చేయబడి పాపం చేసేస్తాం. కానీ యేసు ప్రభువుల వారైతే పాపుల స్నేహితుడిగా పిలువబడి వారితో స్నేహం చేసి, వారితో కలిసి భోజనం చేసి, వారితో కలిసి ప్రయాణం చేసినప్పటికీ ఆయన ఏ విషయంలో కూడా పాపము చేయకుండా పరిశుద్ధుడుగా ఉన్నాడు. అంటే నీటిలో ఉండే తామరాకు నీటిని తనకు అంటించుకోలేనట్లుగానే యేసు క్రీస్తు వారు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు బ్రతికి నాలో పాపముందని మీలో ఎవడు నిరూపించగలడు అని. ఆయన నోటి మాటలలో సహితం ఏ పాపము లేదు అని గొప్ప సాక్ష్యము అతడు కలిగి ఉన్నాడు. అంటే ఈ రోజున యేసు క్రీస్తు వారు విశేషమైన వాడు. అలాంటి విశేషమైన పరిశుద్ధిని వెంబడించే ఆయన బిడ్డలు కూడా అన్ని విషయాలలో ఆయన వలె పరిశుద్ధులుగా జీవించాలి. ఈ రోజున నీ ప్రియునిలో ఉన్న విశేషం ఏంటి అని ఎవరైనా ప్రశ్నిస్తే ఆయన అణువణువున అద్భుతాలు చేయగలిగిన విశేషమైనటువంటి వాడు అని మనం గుర్తించాలి. ఎప్పుడైనా కొంచెం మంది దైవజనులు లేక విశ్వాసులు వారి జీవితంలో ఏదైనా ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనుగ్రహిస్తే, ఏదైనా చిన్న స్వస్థత విడుదల జరిగేసరికి వారు ఎక్కడకు వెళ్ళినా, ఇదిగో పలానా సమయంలో నేను ప్రార్థిస్తే దేవుడు జవాబు ఇచ్చాడు, నేను ప్రార్థిస్తే స్వస్థపరిచాడు, నేను ప్రార్థిస్తే దురాత్మల నుండి విడిపించాడు అని వారు ఏం చేస్తారు అంటే, ఎప్పుడో జరిగిన దాని గురించి అరిగిపోయేలాగా మరలా మరలా చెప్తూ ఉంటారు. కానీ ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే యేసు క్రీస్తు వారు అణువణువున అద్భుతాలు చేయడానికి సమర్థుడు. ఒక రోజున నేను భీమవరం నుండి అర్ధరాత్రి వేళ ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఇలాగా ఒక భీమవరం నుండి ఒక 3-4 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఒక అబ్బాయి బండి ఎక్కించుకోమని లిఫ్ట్ అడిగాడు. అయితే బండి ఆపి అబ్బాయిని ఎక్కించుకున్నాను. కానీ ఏదో తెలియనటువంటి భయం వేసి ఆ అబ్బాయిని అక్కడికక్కడే దిగు, నేను మరొకరిని కలవాలి, వాళ్ళని కనపడి వస్తాను, అప్పుడు ఎక్కించుకుంటాను అని బలవంతంగా దింపేసి నేను ప్రయాణం చేస్తూ ఆలోచన చేస్తున్నాను. అసలు అబ్బాయిని ఎంత అర్ధరాత్రి వేళ అసలు ఎందుకు అంత బలవంతంగా దింపేసి వచ్చాను అని ఆలోచన చేస్తూ బండి నడుపుతూ ఉండగా సడన్గా బండి ఆగిపోయింది. అయితే అది చాలా చీకటిగా రైలు ఫ్యాక్టరీ ఉండేటటువంటి చోటు, మురుగు కాలువ. అయితే చాలా చీకటిగా ఉంది, అర్ధరాత్రి, పెట్రోలు కూడా అక్కడ ఎక్కడా దొరికే పరిస్థితులు లేవు, అన్ని దుకాణాలు కట్టేసిన పరిస్థితి.
అలాంటి సమయంలో వెనకాల ఒక మోటార్ సైకిల్ వస్తుంది. ఆపి నాకు సహాయం చేయమని అడిగినప్పుడు వెంటనే ఆ మోటార్ సైకిల్ వెనకాల అబ్బాయి కూర్చున్నాడు. అయితే అబ్బాయి, అన్న నేను తోస్తాను అని ఏం చేశాడంటే తన బండి నడుపుతూ ఒక కాలు నా బండి మీద నొక్కిపెట్టి నువ్వు స్టీరింగ్ కట్టుకుని తిప్పు అన్నాడు. అలాగా దాదాపు 7-8 కిలోమీటర్లు ప్రయాణం చేసి కోరుకొలలో పెట్రోలు బంకు దగ్గర ఆపినప్పుడు అబ్బాయి చెప్తున్నాడు, అన్నయ్య ఈ అబ్బాయి ఎవరో నా బండి ఎక్కాడు. ఆ అబ్బాయిని ఎక్కించుకున్న తర్వాత నాకు భయం కలిగింది. అతడు నన్ను ఏమన్నా చేస్తాడేమో అనుకునే లోపే ఈలోగా మీరు కనపడ్డారు. అందుకని నాకు ధైర్యం తెచ్చుకుని నేను మిమ్మల్ని నెట్టుకుంటూ ఇంత దూరం మీ బండిని మిమ్మల్ని తీసుకొచ్చాను అని చెప్పాడు. అంటే ఒకరోజు ఆ రోజు గనక ఆ అబ్బాయినే గనక నేను దింపకపోతే నా బండిలో పెట్రోల్ అయిపోయినందుకు నేను చాలా ఇబ్బంది పడేవాడిని. కానీ ఆ పరిస్థితిని కూడా దేవుడు నా మేలు కొరకు మార్చేశాడు. ఈ రోజున యేసు క్రీస్తు వారు అణువణువున అద్భుతాలు ఎలా జరిగినాయి అంటే, ఆయన దోణి అమరమున పడుకున్నప్పుడు నీకు చింత లేదా, మేము గాలి తుఫాను దెబ్బకి ఈ సముద్రంలో మునిగిపోయేలా ఉన్నాము అన్నంటనే యేసయ్య ఆ దోణిలోండి లేచి గాలి సముద్రమా నిమ్మలించు అని ఆజ్ఞాపించిన వెంటనే ఆ గాలి సముద్రము నిమ్మలించింది. ఆయన రోగుల మీద చేతులుంచేస్తే రోగులు స్వస్థత పొందారు. ఆయన అపవిత్రాత్మలారా మీరు విడిచిపొమ్మని ఆజ్ఞాపిస్తే అపవిత్రాత్మలు విడిచిపోయాయి. అలాగే నీళ్లు ద్రాక్షారసంగా మార్చబడ్డాయి. ఇలా అణువణువున అద్భుతాలు చేయడంలో యేసయ్య విశేషమైనటువంటి వాడు అన్న విషయం మనం తెలుసుకోవాలి. ఈ రోజున నీ ప్రియుని విశేషం ఏంటి అంటే, మృత్యువును మృతి చేయడంలో ఆయన విశేషమైనటువంటి వాడు. ఆదాము మొదలుకొని ఎంతమంది అయితే ఇప్పటి వరకు భూమి మీద పుట్టారో, పుట్టిన ప్రతి ఒక్కరిని కూడా మరణం ఏలుబడి చేసి ఆ మరణము వారిని జయించి వారిని తన స్వాధీనంలో ఉంచుకుంది. కానీ యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే ఆయన మృతిని గెలిచి ఏం చేశాడు అంటే సజీవంగా లేచినట్లుగా మనం చూడవచ్చు. మనం ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనంలో మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా అని ఉంటుంది.
ఈ రోజున కొన్ని విషపు కొండెము కలిగినటువంటి కీటకాలు ఉంటాయి. ఉదాహరణకి తేలు, మాండ్రకప్ప ఇలాంటివి. అవి మనిషి శరీరమును కుట్టినప్పుడు, ముట్టినప్పుడు ఆ విషము ఆ శరీరంలోనికి చొచ్చుకు వెళ్ళి ఆ వ్యక్తిని మరణానికి చేరుస్తుంది. అయితే ఎవరిలో అయితే ఆ విషము చొచ్చుకుని వెళ్ళిందో వారు వెంటనే వైద్యుని దగ్గరకు వెళ్ళినప్పుడు వైద్యుడు అద్భుతంగా విరుగుడునిచ్చి ఆ విషము ఆ వ్యక్తిని చంపకుండా చేస్తారు. అలాగే యేసు ప్రభువుల వారు పరమ వైద్యుడు. సాతాను అనే మహాఘట సర్పం పాపము అనే విషాన్ని మనలోనికి చొప్పించినప్పుడు మనము దేవునికి దూరమై, దరిద్రులమై, రోగగ్రస్తులమై, చివరికి అగ్ని ఆరని ఆత్మ చావని మరణానికి మనం లోనైనటువంటి పరిస్థితిలో ఉండగా, అలా మరణించవలసిన మన కోసం యేసయ్య ఈ లోకానికి వచ్చి మూడవ దినాన్న తిరిగి లేచి ఆయన ఏం చేశాడు అంటే మృత్యువును మృతి చేసేశాడు. అంటే ఎవరైతే యేసయ్యను విశ్వసించారో వారి పాపమనేటటువంటి విషాన్ని విరిచి వారిని నీతిమంతులుగా చేశాడు. అలాగే దేవునికి దూరమై దరిద్రులుగా బ్రతుకుతున్న వారిని ఆయన బిడ్డలుగా చేసుకుని ఆయన యావ ఆస్తికి వారసులుగా చేశాడు. అలాగే పాపము ద్వారా వారు రోగాన్ని సంపాదించుకుని ఉండగా యేసయ్య తాను పొందిన గాయములలో ఉన్న స్వస్థతను వారికి ఇచ్చి వారిని బ్రతికించి నిత్య నరకము నుండి తప్పించి నిత్య జీవానికి వారిని వారసులుగా చేశాడు. అంటే ఆయన ఎందులో విశేషమైన వాడు అంటే పాపాన్ని, అలాగే దరిద్రతను, రోగాన్ని, మరణాన్ని సమాధి చేసి వాటి నుండి మనల్ని తప్పించి నిత్య జీవం చేర్చడంలో ఆయన విశేషమైనటువంటి వాడై ఉన్నాడు. ఇలాంటి ధన్యత భూమి మీద పుట్టిన ఏ మనిషి కూడా ఇవ్వలేడు, కానీ యేసయ్య మాత్రమే ఇవ్వగలడు. ఇక చివరిగా మనం సామెతల గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం ప్రకారం కన్యకతో పురుషుని జాడ ఎవరు గ్రహింపలేరు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఇద్దరు ప్రేమించుకుంటే వారి పెద్దల యొక్క కళ్ళు కప్పి, బంధుమిత్రుల కళ్ళు కప్పి, సమాజము కళ్ళు కప్పి వారు మాట్లాడుకుంటారు. వారు ఒకరిని ఒకరు చూసుకుంటారు. వారు ఒకరి మీద ఒకరు ప్రేమను పెంచుకొని ఇరువురు కూడా మాట్లాడుకోవడానికి, సహవాసం చేయడానికి వారు ఎక్కడో చోట కలవడం అనే దాన్ని మనం చూస్తాం. కానీ ఈ రోజున యేసు ప్రభువుల వారు ఎలాంటి వారు అంటే మనకి 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం ప్రకారం మొదటి ఆదాము యొక్క భార్య అవ్వను సాతాను మోసగించింది. అయితే ఇప్పుడు రెండవ ఆదామైన యేసుక్రీస్తు వారు ఆయన పురుషుడై పెండ్లి కుమారుడై ఉంటే ఆయన యొక్క భార్య అయిన సంఘం ఏమై ఉన్నది అంటే పెండ్లి కుమార్తె అయి ఉన్నది. ఇప్పుడు ఈ యొక్క పెండ్లి కుమారుడు తన సంఘమైనటువంటి పెండ్లి కుమార్తెతో ఎలా వ్యవహరిస్తాడు అంటే ప్రేమపూర్వకంగా వ్యవహరిస్తాడు. అంటే ఆయన వారిని ద్వేషించడు, వారిని అవమానపరచడు, వారిని ఎలాంటి మోసానికి గురి చేయకుండా ప్రేమతో వ్యవహరిస్తాడు, నిజాయితీగా వ్యవహరిస్తాడు. వారితో అవినాభావమైనటువంటి సంబంధాన్ని కలిగి ఏం చేస్తాడు అంటే వారిని ఆయన వారితో నడుచుకుంటాడు. కనుక ఈ రోజున నీ ప్రియుని విశేషం ఏమిటి అంటే నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో ఆయన్ని గుర్తించవచ్చు అని సోలమ్మితి సొలొమోను గురించి ఎలా చెప్పిందో మనము కూడా మనం నమ్మిన యేసయ్యను గురించి తెలుసుకొని నా యేసు అందరిలాంటి వాడు కాదు, ఆయన జన్మం విశేషమైనది, ఆయన కన్యకకు పుట్టాడు, ఆయన జీవితం విశేషమైనది, ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉన్న పాపమనే మురుకును తనకు అంటించుకోకుండా ప్రత్యేకమైన వాడిగా ఉన్నాడు. ఆయన అనువనువున అద్భుతములు చేయడంలో నా ప్రియుడు విశేషమైన వాడు, మృత్యువును మృతి చేయడంలో విశేషమైన వాడు. ఆయన తన సంఘంతో వ్యవహరించే విషయంలో ఆయన విశేషమైనటువంటి వాడు అని చెప్పి మన ప్రియునిలో ఉన్న గొప్పతనాన్ని మనం ఏం చేయాలి అంటే వెళ్ళిన ప్రతి చోట చాటేటటువంటి వారిగా ఉండాలి అని చెప్తూ నా మాటల్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
తండ్రి, నీకే వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. అనేక మంది నాయన నీ యొద్దకు వస్తున్నారు, కానీ నీవు ఎలాంటి విశేషమైన గుణాలను కలిగి ఉన్నావో ఎరుగక నాయన వారు నీ గురించి ఏ మాత్రము కూడా చెప్పలేని వారిగా ఉన్నారు. కానీ తేనెను రుచి చూసిన వారు ఆ తేనె యొక్క తీపిదనాన్ని గురించి చెప్పక ఉండలేరు. క్రొవ్విన మాంసాన్ని భుజించిన వాడు దాని రుచిని గురించి చెప్పక ఉండలేనట్లుగానే నిన్ను ప్రతి ఒక్కరూ కూడా అనుభవపూర్వకంగా తెలుసుకొని నాయన నిన్ను వెళ్ళిన ప్రతి చోట నీ ప్రేమను గూర్చి, నీ మంచితనాన్ని గూర్చి, నీలో ఉన్న కృప కనికరములను గురించి, నమ్మకత్వాన్ని గురించి వెళ్ళిన ప్రతి చోట చెప్పి నాయన ఇతరులకు సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండడానికి సహాయం చేయండి. నాయన నీ బిడ్డలు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నారో నాయన నీవు చూస్తూ ఉన్నావు. అనువనువున అద్భుతాలు చేయగలిగిన వాడవు నీవే. నీ బిడ్డలు చీకటిలో ఉంటే ఆ చీకటి రేఖలను మీరు తొలగించి, మరణపు రేఖలను మీరు తొలగించి వారికి జీవాన్ని మీరు ప్రసాదించండి. వారు పడి ఉన్న గ్రోతి నుండి మీరు లేవనెత్తండి. ప్రతి విషయంలో మీ సంపూర్ణమైన సహాయ సహకారాలు ఇచ్చి నీ బిడ్డలను దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.